నీవే నా తల్లిగా, నీవే నా తండ్రిగా, తోడై నన్ను నడిపించు మణికంఠ. కష్టాలే తరిమినా, కన్నీరే ముంచినా, నీవే నాకు దిక్కు కదా అయ్యప్ప. మందర కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ మహాపాప వినాశాయ మణికంఠ. కవినామదీపాయ కస్తూరి తిలకాయ కరుణాసముద్రాయ అయ్యప్ప. జడల సాంబ మోహినాంబ జతగ కలవగా శాస్తావతరించే అవని నందు అయ్యా స్వామిగా, అయ్యప్ప స్వామిగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణు ఘోష స్మరణ చేసి శరణు వేడగా స్వామి అభయమిచ్చు విజయముకై విజయలక్ష్మిగా శ్రీ విష్ణుమూర్తిగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నీ రూపం ఆ తేజం నయనానందం స్వామి వర్ణనాతీతం. తొలగునంట పాపములే నిన్ను చూడగా, నీ కొండ చేరగా. మందర కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ మహాపాప వినాశాయ మణికంఠ. కవినామదీపాయ కస్తూరి తిలకాయ కరుణాసముద్రాయ అయ్యప్ప.
కర్మ ప్రాప్తి కరుగునంట నిన్ను కొలువగా, ఇక పుణ్య ఫలము కలుగునంట పూజ చేయగా, నీ పూజ చేయగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఎదలో ఎన్ని బాధలున్న తిరిగి వెళ్ళవా, తండ్రిని తలుచుకుంటే తనివి తీర సదా శాంతమే, తరుగు భారమే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కైలాసం వైకుంఠం కలగలిసిన క్షేత్రం ఇదిగో శబరి శిఖరం. భక్త జనము ముక్తి పొందే జ్యోతి చూడగా, నీ మెట్టు తాకగా. మందర కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ మహాపాప వినాశాయ మణికంఠ. కవినామదీపాయ కస్తూరి తిలకాయ కరుణాసముద్రాయ అయ్యప్ప.
శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి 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 శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప, మోహన బాల
శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప,
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప,
మోహన బాల శరణమయ్యప్ప.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే, గణపతి భగవానే, అయ్యప్ప స్వామియే, ఆంజనేయ స్వామియే, దత్తాత్రేయ స్వామియే, ఓం నమః శివాయ.
శరణమయ్యప్ప.
జరిగాడు.
జై శ్రీరామ్, ఓం శ్రీ స్వామియే శరణమాంజనేయ.
జై శ్రీరామ్.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శంకర ప్రాణవల్లభే భిక్షాం దేహే చ పార్వతి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం ఓం శ్రీ
మోహన రూప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప,
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
పంబా బాల పంబయల్ విళక్కే శరణమయ్యప్ప.
పంబాబాల శరణమయ్యప్ప, పంబయల్ విలకే శరణమయ్యప్ప.
పంబాబాల శరణమయ్యప్ప, పంబాయల్ విళక్కే శరణమయ్యప్ప.
పంబాబాల శరణమయ్యప్ప, పంబయల్ విలకే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
విల్లాలి వీర శరణమయ్యప్ప, వీరమణి కంఠ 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 శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అదిగ వచ్చాడయ్యప్ప ఇదిగ వచ్చాడయ్యప్ప,
అడిగ వచ్చాడయ్యప్ప ఇడిగ వచ్చాడయ్యప్ప,
అదిగ వచ్చాడయ్యప్ప ఇదిగ వచ్చాడయ్యప్ప.
అడిగ వచ్చాడయ్యప్ప ఇడిగ వచ్చాడయ్యప్ప.
ఐదు కొండలు దాటుకుంటూ అదిగ వచ్చాడయ్యప్ప,
ఐదు కొండలు దాటుకుంటూ పరుగున వచ్చాడయ్యప్ప.
విల్లాలి వీరుడుగా అదిగ వచ్చాడయ్యప్ప, వీరమణి కంఠుడుగా కానవచ్చాడయ్యప్ప.
అడిగ వచ్చాడయ్యప్ప ఇదిగ వచ్చాడయ్యప్ప, ఐదు కొండలు దాటుకుంటూ పరుగున వచ్చాడయ్యప్ప.
పంబలోన స్నానమాడి పరుగున వచ్చాడయ్యప్ప, పదునెట్టాంబడి నెక్కి కాన వచ్చాడయ్యప్ప.
అడిగ వచ్చాడయ్యప్ప, ఇడిగ వచ్చాడయ్యప్ప, ఐదు కొండలు దాటుకుంటూ పరుగున వచ్చాడయ్యప్ప.
అయ్యప్ప ఓడి వారి గజ్జల సవ్వారే,
అయ్యప్ప ఓడి వారి గజ్జల సవారే.
కర్పూర హారతిలో కరిగె వెలిగె దేవా,
కర్పూర హారతిలో కరిగి వెలిగి దేవా.
విల్లాలి వీరుడెరారా వీరమణి కంఠుడే దేవా.
విల్లాలి వీరుడరారా వీరమణి కంఠుడ దేవా.
విల్లాలి వీరుడెరారా వీరమణి కంఠుడే దేవా.
విల్లాలి వీరుడరారా వీరమణి కంఠుడ దేవా.
అయ్యప్ప ఓడి వారి గజ్జల సవ్వారే,
అయ్యప్ప ఓడి వారి గజ్జల సవారే.
సామ్రాణి ధూపములో కరిగె వెలిగె దేవా,
సామ్రాణి ధూపములో కలిగి వెలిగి దేవా.
పంబా బాలుడెరారా పందళ రాజువే దేవా.
పంబా బాలుడరారా పందళ రాజువే దేవా.
శబరిగిరీశ రారా శ్రీ ధర్మశాస్త్ర దేవా.
శబరిగిరీశ రారా శ్రీ ధర్మశాస్త్ర దేవా.
స్వామి శరణం స్వామి. ఇక్కడ మా వీర్లపాలెం రాజరాజేశ్వరి దేవాలయంలో కార్తీక మాసం మొదలుకొని ఇప్పుడు 41 రోజుల దాకా స్వాములందరికీ, అయ్యప్ప స్వామికి, ఆంజనేయ స్వామికి, దత్తాత్రేయ స్వామికి, మిగతా అందరికీ, స్వాములందరికీ ఈ 41 రోజుల పాటు కొండల స్వామి అన్నదాత. అవునా స్వామి వారి కుటుంబానికి దత్తాత్రేయ స్వామి, అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి అందరు స్వాములు ఎల్లప్పుడూ ఉండాలని
కార్తీక మాసం సందర్భంగా స్వాములందరికీ 41 రోజులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి కొండా లక్ష్మణ్ గౌడ్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి మంచి కార్యక్రమానికి ఇంకా శ్రీకారం చుట్టి ఇంకా మరెన్నో చేయాలని కోరుకుంటున్నాము.
కొంచెం
ధన్యవాదాలు.
ఓకే.
స్వామి శరణమయ్యప్ప. మన వీర్లపాలెం శ్రీ రాజరాజేశ్వరి స్వామి రాజేశ్వరి టెంపుల్లో మన కొండా లక్ష్మణ్ గారు ఈ స్వాములు, దత్తాత్రేయ స్వాములు అందరికీ రోజులు అన్నదాన వితరణ కార్యక్రమం చేసినందుకు మా స్వాములందరి తరఫున కృతజ్ఞతలు. ఇంకోటి, మన కొండా లక్ష్మణ్ సార్ గారు ఇప్పుడు మన అన్నదానం చేస్తున్నట్టు మరెన్నో కార్యక్రమాలు కూడా చేస్తున్నారు ఊళ్ళో. స్వాముల తరఫున కానీ మన ఊరి తరఫున కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మా ఊరి తరఫున కూడా చాలా కృతజ్ఞతలు. మళ్ళీ ఇంకోటి, స్వామి శరణం. మన స్వామి కొన్ని కొన్ని కార్యక్రమాలు, ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలి, మనకు తోడుండాలి, సపోర్ట్ చేయాలని మా స్వాముల తరఫున తెలుసుకుంటాం.
పైకి లేపు వినోద్.
ఆంజనేయ స్వాములు గారు
శివమాల స్వామి గారు, వీరందరికీ అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టినటువంటి chakratv అధినేత కొండ లక్ష్మణ్ గౌడ్ వారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇలాంటి మారుమూల గ్రామంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం చాలా గర్వించదగ్గ విషయం. ఇది వారి సేవా దర్శనానికి నిదర్శనం. ఇదే మాదిరిగా దీక్ష అంటే అంత ఈజీ కాదు. నేను కూడా 13 సార్లు అయ్యప్ప మాల వేసాను. అది అతి పవిత్రమైనటువంటి మాల దీక్షలో వసతులు ఉండి లేకుండా కూడా భక్తులు ఎంతోమంది మరి దేవుడి దగ్గర పోవాలనే ఉద్దేశంతో ఈ దీక్షని చేపట్టారు. మరి వారికి అనుకూలమైనటువంటి ఈ భోజన వితరణ కార్యక్రమం ఇవ్వటం, వారితో పాటు సహకరించినటువంటి వారి బృందానికి, అలాగే వారికి మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ కొండ లక్ష్మణ్ గౌడ్ గారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాలని, అదే మాదిరిగా ఈ గ్రామానికి ఇంకా సేవ చేయాలని వారు అయితే సంకల్పిస్తున్నారో అది కూడా సిద్ధించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
స్వామి శరణమయ్యప్ప. 21 రోజుల దీక్షలతోటి మాకు అన్నదాన కార్యక్రమం కొండ లక్ష్మణ్ గారు సహకరిస్తున్నారు. వారి వారి కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లప్పుడూ మరి మరియు చూడాలని ఉద్దేశిస్తున్నాను. అలాగే మాకు సహకరిస్తున్న అయ్యగారు స్వామి, రామచంద్ర సార్ స్వామి అందరూ బాగా మాకు సహకరిస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. స్వామి శరణం.
మోహన రూప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.